హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఓకేనండి, ఈరోజైతే నేను స్వీట్ కార్న్తో రైస్ అయితే ప్రిపేర్ చేస్తాను చూడండి. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే కార్న్ తినడానికి ఇష్టపడరు కదా కొద్దిమంది. సో ఇలా ఫ్రైడ్ రైస్ లాగా చేసి పెట్టామంటే సో దాంతోపాటు రైస్తో పాటు దీన్ని కూడా పెట్టేయచ్చు. మా అమ్మాయి కూడా ఇలాగే చాలా ఇష్టంగా తినింది. లాస్ట్లో మా అమ్మాయి మా అక్క వాళ్ళు కూడా టేస్ట్ ఎలాగుందో టేస్ట్ చేసి చెప్తారు చూడండి. సో ముందుగా అయితే నేను కుక్కర్లో రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. 3 గ్లాసెస్ రైస్ అందరికీ, ఇంట్లో వాళ్ళందరికీ అండ్ అక్క వాళ్ళ పిల్లలకు కూడా బాక్స్ పెట్టేస్తున్నాను అనమాట. సో కొద్ది మేమైతే రాయలసీమ సైడ్ అయితే రైస్లో మేము కొద్దిగా ఉప్పు వేసి వండుకుంటామండి. సో ఫ్రైడ్ రైస్ కోసం కదా, అందుకని చెప్పి రైస్లో కొద్దిగా ఆయిల్ వేసి పెట్టాను. ఎప్పుడైనా సరే ఫ్రైడ్ రైస్లకు కానీ ఎగ్ రైస్కి అదే లెమన్ రైస్కి వాటికి కావాలనుకుంటే ఇలా కుక్కర్లో రైస్ వండుకునే వాళ్ళకైతే ఒక చుక్క ఆయిల్ వేసామంటే రైస్ స్టిక్కీ స్టిక్కీగా లేకుండా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. అందుకని చెప్పి నేను ఒక చుక్క ఆయిల్ అయితే వేసాను. జస్ట్ ఒక విజిలేనండి కుక్కర్లో అయితే చాలు. స్టవ్ కట్టేసామంటే రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. సో నెక్స్ట్ కార్న్ రైస్కి అయితే నేను ఫస్ట్ అది కార్న్ అదే స్వీట్ కార్న్ ఉంది కదండి, దాన్ని ఒలిచి కొద్దిగా బౌల్లో కడిగి ఉడకబెట్టేసుకుంటాను. బాగా కాదండి, జస్ట్ ఒక 5 మినిట్స్ సరిపోతుంది, బాగా ఉడకవసరం లేదు. ఒక 75% ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చి రైస్ కోసం అని చెప్పి ఒక పక్క రైస్ అయితే పెట్టేసేసి ఇంకో పక్క కాను ఉడకబెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత ఇక ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటాలు కట్ చేసుకుంటాను. అవన్నీ ఒక దగ్గర ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మళ్ళీ దాన్ని వండేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది కదండి, అందుకని చెప్పి. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది, అందుకని ఫ్రెష్గా అయితే వేసుకుంటాను. అది కూడా దానికోసం కూడా ప్రిపరేషన్ చేసుకుంటాను చూడండి ఈ వ్లాగ్లోనే. ఎవరైనా నా వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends and family members అందరూనండి. అయితే యాక్చువల్గా నేను అన్నాను కదండి, రైల్వే స్టేషన్ నుంచి తిరుమల శ్రీవారి దర్శనంకి ఎలాగా చేసుకోవాలని వ్లాగ్ చేసి పెడతాను అని చెప్పాను కదండి. సో అది చేస్తానండి. ప్రస్తుతానికి ఎవరు వీడియో తీయడానికి సపోర్ట్గా లేరనమాట, అందుకని చెప్పి నేను ఇంకా వ్లాగ్ షూట్ చేయలేదు. పెడతానండి, దసరా హాలిడేస్లో ఖచ్చితంగా షూట్ చేసి పెడతాను. హాలిడేస్ అయ్యేలోపు పెడతాను. తర్వాత ఇంకా హాలిడేస్ అయ్యేసరికి నేను కూడా వెళ్ళిపోతాను అనమాట మా ఇంటికి. హాలిడేస్ ఉన్నాయనే ఉన్నాను ఇన్ని రోజులు.
ఓకేనండి. ఇదిగోండి ఉడికిందా లేదా అని కార్న్ అయితే చూసుకున్నాను. జస్ట్ ఇంకొద్దిగా ఉడకాలని ఇంకొద్దిసేపు అలా ఉంచేసేసి ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే అల్లం వాటర్లో వేసి వెల్లుల్లిపాయలు ఎంత కావాలో తెచ్చి పెట్టుకున్నాను అనమాట దగ్గరలో. సో అల్లం అయితే ఎలా పీల్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేస్తాను డైరెక్ట్గా. ఎందుకంటే నీట్గా కట్ చేసుకొని అదే వాటర్లో క్లీన్ చేస్తున్నాను కదండి, అందుకని చెప్పి అయితే మామూలుగా అయితే కడిగి వేసేయచ్చు, కానీ ఈ అల్లం సరిగ్గా బాగాలేదనమాట, మట్టి ఎక్కువ అనిపించింది. అందుకని చెప్పి అయితే నేను కడిగి వేయలేదనమాట, ఇలా పీల్ అవుట్ చేసే వేస్తున్నాను. ఓకేనా అండి. ఇది యాక్చువల్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొద్దిగా ఎక్కువగా కాదు కానీ కొద్దిగా అయితే వేసి స్టాక్ పెట్టుకుంటాం ఫ్రిడ్జ్లో. సో నిన్న అయిపోయిందండి. అదే నిన్న ఫ్రైడ్ రైస్ చేశాను కదా, ఇంకా అదే లాస్ట్ అనమాట. ఫ్రైడ్ రైస్ కాదు, ఎగ్ ఆమ్లెట్లో వేసాను కదా, అదే లాస్ట్ అయిపోయింది. దాని తర్వాత బిర్యానీ అదే పలావును చికెను వండానండి. అప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేక మామూలుగా వెల్లుల్లిపాయలు మాత్రమే వేసేసాను అనమాట, చేశాను. అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ బ్లాగ్లో అదే అప్లోడ్ చేస్తానండి, చూడండి. అల్లం లేకపోయినా సరే మనం చికెను పలావు వండుకోవచ్చు అని అయితే బ్లాగ్ షూట్ చేశాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా బాగుంది అది కూడా. ఇది కార్న్ రైస్ చాలామంది ట్రై చేయండి. మన ఆంధ్ర సైడ్, మన జంగారెడ్డిగూడెం, ఏలూరు సైడ్ అయితే స్వీట్ కార్న్ ఎక్కువ దొరుకుతాయి కదండి మనకి పొలాల దగ్గర. సో అందుకే ఇది మనకి బాగా యూజ్ అవుద్ది, ప్లస్ హెల్దీ కూడా కదండి కార్న్తో అనేది. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్లో వాటికన్నా కూడా ఇలా హెల్దీ వెజిటబుల్ రైసెస్ చేసుకోవడం బాగుంటుంది కదా అని, డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అని చెప్పి ట్రై చేశాను అనమాట. సో అందుకని ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి. ఇంకా వెల్లుల్లిపాయలు వదలడం ఏం పెడతాం ఫాస్ట్ స్లోగా అని చెప్పేసి. సో ఇక వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకొని అది కూడా పక్కన పెట్టేసుకుంటే తర్వాత డైరెక్ట్గా రైస్ని ఫ్రై చేసేసుకోవచ్చు కదండి. రైస్ అయిపోయింది. అండ్ అదే ముందుగా ఉడకబెట్టడానికి పెట్టాను కదండి, అది కూడా అయిపోయింది అనమాట. అయిపోయిందని చెప్పి స్టవ్ కూడా కట్టేశాను. సో ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే రెడీ చేసేసుకున్నామంటే అయిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా ఈ వీడియోని చూసినందుకు thanks అండి. Thank you for watching. ఎందుకంటే మధ్యలో చెప్పేస్తున్నాను, లాస్ట్లో అయితే మా అక్కకి మా అమ్మాయికి రైస్ అనేది పెట్టించాను అనమాట. సో అందుకని చెప్పి ఇదిగోండి ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత జీలకర్ర అయితే వేసేసుకున్నాను. జీలకర్ర వేసేసుకొని తర్వాత ఫస్ట్ జీలకర్ర వేసుకోండి. ఆయిల్ వేసి జీలకర్ర వేసుకోండి, ఆవాలు అవసరం లేదు. జీలకర్ర వేసేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత కరివేపాకు వేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసిన వెంటనే ఉల్లిపాయలు వేసేయండి, ఎందుకంటే మొహం మీద పచ్చిమిర్చి అనేది చిట్లకుండా ఉంటుంది. సో పచ్చిమిర్చి వేసిన తర్వాత అది కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేగాలి కదండి, కొద్దిగా త్వరగా మగ్గాలి అంటే ఇది ఒక టిప్ అనమాట. సాల్ట్ వేసుకోండి వెంటనే. యాక్చువల్గా నేను ఏ కర్రీకైనా కల్లుప్పు వాడతాను, ఇది ఫ్రైడ్ రైస్ కదా, సాల్టే వాడుకోవాలి, కల్లుప్పు వాడకూడదు ఫ్రైడ్ రైస్లకి. సో సాల్ట్ అయితే వేసాను అనమాట. వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్లో వేసుకొని కొద్దిసేపు ఫ్రై అవనివ్వాలండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి కదా, లేకపోతే మసాలా స్మెల్ అంటారు, అందుకే అనమాట. ఇలా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు కలుపుకొని అది పోయిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఇంకా అది ఎక్కువసేపు కూడా మాడగొట్టకూడదండి, లేకపోతే అది అడుగంటిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. సో టమాటా ముక్కలు వేసిన తర్వాత పసుపు వేసుకున్నారంటే ఆ మంచి స్మెల్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఎప్పుడు కూడా ఏ కర్రీకైనా నేను టమాటా ముక్కలు వేసిన తర్వాతే పసుపు వేసుకుంటాను అనమాట. మీకు డౌట్ రావచ్చేమో టమోటాలు ఎందుకంటే ఎక్కువ వాడతారా అని, మేము ఆనియన్స్ తక్కువ వాడి టమోటాలు ఎక్కువ వాడతామన్నమాట. నెక్స్ట్ పుదీనా అయితే యాడ్ చేసుకున్నాను. పుదీనా ఫ్లేవర్ కోసమేనండి, బాగుంటుంది అనేసి. మసాలా పౌడర్లు ఏమి వేయను కదండి, అందుకని చెప్పి పుదీనా ఇవి వాడతామన్నమాట. నెక్స్ట్ ఉడకబెట్టుకున్న కార్న్ అయితే వేసేసాను, స్వీట్ కార్న్ అండి ఇది. కార్న్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది యాడ్ చేసుకొని బాగా అటు ఇటు కలిపాను అనమాట. వాటర్ అంటే దాంతోపాటు ఏమన్నా వాటర్ ఉంటే అది ఇంకిపోయే వరకు ఉంచాను హై ఫ్లేమ్లో. అది ఇంకిపోయిన తర్వాత కారము ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ధనియాల పొడి యాడ్ చేసిన తర్వాత కొద్దిసేపు కలిపాను అనమాట. అవి కూడా స్మెల్ పోవాలి కదండి, పచ్చివాసన పోవాలి కదా, కారము ధనియాల పొడి వాసన కూడా పోవాలి కదా. అదొక 5 సెకండ్స్ 10 సెకండ్స్ అంతే, మినిట్స్ కదండో సెకండ్సే. అది అయిపోయిన తర్వాత రైస్ అయితే యాడ్ చేసుకున్నాను, ఉడకబెట్టి పెట్టుకున్నాను, అదే పక్కన ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదా, దాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. సో మనం కలుపుకునేటప్పుడు తెలుసుద్ది కదండి, లెమన్ రైస్కి అయితే ఎలా కలుపుతాము అలాగే దీనికి కూడా అనమాట. ఎంత క్వాంటిటీ రైస్ అయితే కలిపితే సరిపోతుంది అనేసి ఇదిగోండి చూసుకుంటున్నాను. కొద్దిగా ఎక్కువగా గ్రేవీగా ఉంటే దాన్ని బట్టి నేను ఇంకా రైస్ అందుకే పక్కనే పెట్టుకున్నాను, పక్కకు తీసుకొని పెట్టకుండా ముందరే పెట్టుకున్నాను. ఒకవేళ సరిపోకపోతే రైస్ ఇంకా యాడ్ చేసుకుందాం అన్నట్టు పెట్టి యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేనండి, రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. అన్నిటికన్నా మించిన ఫ్లేవర్ ఏంటంటే లెమన్స్ అండి. ఈ రైస్లో లాస్ట్లో అదే అంటారు కదా క్లైమాక్స్ అనమాట. లెమన్ వాటర్ యాడ్ చేస్తేనే చాలా బాగుంటుంది ఫ్లేవర్ ఇది. నెక్స్ట్ వచ్చి ఫైనల్ టచింగ్ ఇంకేముంటుందండి, కొత్తిమీరేనమాట. కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని నెక్స్ట్ మా అక్కకైతే ఇచ్చేస్తాను చూడండి. Bye friends, thank you.
చా.
ఈ దసరా మీకు మరింత స్పెషల్. సర్వాస్త్రాలకు అధిపతి బ్రహ్మాస్త్రం.
అన్షు, ఎలాగుందిరా?